Hi hello నమస్తే అందరికీ, welcome to my channel Bad Boy Love Stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సెవెంటీ వన్. కొడుకుని మనవరాల్ని అలా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది మంజుల మహేంద్ర గారికి. అనుని కూతుర్ని వాళ్ళు ఆడిస్తారు, కానీ నువ్వురా తల్లి, నీకు స్నానం పోసాక నీ కూతురికి కూడా పోయాలి అని అనుకి దగ్గర ఉండి స్నానం పోస్తారు మంజుల మహేశ్వరి గారు. డెలివరీ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ చేస్తూ అనుకి పురిటి స్నానం పోసిన తర్వాత తన నడుముకి గట్టిగా ఒక కట్టు కట్టి నైటీ వేసుకున్న తర్వాత తల తడి లేకుండా తుడిచి తలకి ధూపం వేసి చెవుల్లో దూది పెట్టి చక్కగా తలకి కూడా క్లాత్ కట్టాక అనుని తీసుకువచ్చి బెడ్రూమ్లో కూర్చోబెట్టారు. ఇక పాపకి కూడా చక్కగా గార్డెన్లో తన కోసం స్నానానికి ఏర్పాట్లు చేసి పాపకి స్నానం పోస్తూ ఉన్నారు. ముందుగా పాప ఒంటికి ఆయిల్ మసాజ్ చేసి మనవరాలికి అటు నానమ్మ ఇటు అమ్మమ్మ రుద్ది రుద్ది స్నానం పోస్తూ ఉంటే పాప ఏడుపు ఇల్లంతా వినబడుతూ ఉంటుంది. అక్కడ పాప ఏడుస్తూ ఉంటే ఇక్కడ అను భయంగా విక్రమ్ని గట్టిగా పట్టుకొని ఉంటుంది. వాళ్ళిద్దరూ అక్కడ స్నానం చేసే దగ్గర ఉండొద్దు అని విక్రమ్ని అనుని రూమ్లోనే వదిలేసి అందరూ పాప దగ్గర ఉన్నారు. ఎందుకు అంతలా ఏడిపిస్తున్నారు పాపని అని అను కూడా కళ్ళల్లోకి నీళ్లు తెచ్చుకోవడంతో, ఏం కాదు ఊరుకోవే, ఫస్ట్ టైం కదా అందుకే ఏడుస్తుందేమోలే, నువ్వేడవకు ఊరుకో, మళ్ళీ తలనొప్పి లేస్తుంది అని భార్యని ఊరుకోబెట్టి కూతురు దగ్గరికి పరిగెత్తాడు విక్రమ్. అబ్బా అమ్మా, మీరు స్నానం పోస్తున్నారా, ఏం చేస్తున్నారు, నా కూతుర్ని ఎందుకు అంతలా ఏడిపిస్తున్నారు అని విక్రమ్ వెళ్ళి గట్టిగా అరిచాడు. అల్లుడు గారు ఇప్పుడు అలానే ఏడుస్తారులేండి పిల్లలు, ఇప్పుడు మేము ఇలా స్నానం చేపియకపోతే పెద్దయ్యాక నా కూతురు ముక్కు వంకరుంది, మూతి వంకర ఉంది, తల వంకర ఉందని నువ్వే మమ్మల్ని తిడతావు, మీరే చక్కగా స్నానం చేపించలేదు అని. అందుకే ఇప్పుడు చక్కగా స్నానం పోస్తేనే నీ కూతురు ముక్కు మూతి అన్నీ చక్కగా ఉంటాయి అని మనవరాలి ముక్కుని నొక్కుతూ స్నానం పోస్తూ అంటారు మహేశ్వరి గారు. ఆ స్నానానికి ఆ వేడి నీళ్ళకి కూతురు కూతురు అసలే ఎర్రగా ఉండేది, ఇంకా రెడ్ రెడ్గా అయిపోవడంతో విక్రమ్ బాధగా కాస్త మెల్లిగా పోయండమ్మా, తను ఎంత చిన్నగా ఉంది, మీరు మరీ అంతలా గట్టిగా రుద్దుతూ స్నానం పోస్తున్నారు అంటాడు. రేయ్ నిన్న అసలు ఎవర్రా ఇక్కడికి రమ్మన్నారు, నువ్వు ముందు లోపలికి వెళ్ళు, మీరు ఇక్కడ ఉండొద్దు అనే కదా లోపల ఉండమని చెప్పాను అనేసరికి మెల్లిగా చేపించండి బాగా ఏడుస్తుంది అని కూతుర్ని బాధగా చూసుకుంటూ విక్రమ్ లోపలికి వెళ్ళాడు. అక్కడ కూతురు ఏడుస్తూ ఉంటే ఇక్కడ తండ్రికి చెప్పలేని బాధగా ఉంది. అందుకే కూతుర్ని ఎప్పుడు ఇంట్లోకి తీసుకొస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు.
మనవరాలికి అంతసేపు స్నానం చేయించి చక్కగా మెత్తటి టవల్తో తుడిచి కొత్త డ్రెస్ వేసి దిష్టి తగలకుండా కాటుక కూడా పెట్టి అప్పుడు అను దగ్గరికి తీసుకెళ్తారు పాపని. ఇదిగో అమ్మ నీ కూతురు. కూతురు ఏడుస్తుందని అమ్మ బాబు ఎలా బాధపడుతున్నారో చూడండి. ఇదిగో నీ కూతురు, పాలివ్వు అను, పడుకుంటుందేమో అని అను పాపకి పాలు పట్టే వరకు అక్కడే కూర్చొని బాలింతలు వేసుకోవాల్సిన మందులు అన్నీ కూడా అనుతో పొట్టలోకి వేయిస్తారు మంజుల మహేశ్వరి గారు. అవన్నీ కష్టంగా మింగాక కాసేపు అయిన తర్వాత ఓన్లీ ఇడ్లీ ఇంకా వెల్లుల్లి కారంతో అనుకి రెండు ఇడ్లీలు తినిపించి కాసేపు రెస్ట్ తీసుకోండి ఇక తల్లి కూతుర్లు అని అందరూ హాల్లోకి వచ్చేస్తారు. అను కష్టంగా కూతురు పక్కన పడుకొని కూతుర్ని చూసుకొని మురిసిపోతూ ఉంటే ఎలా ఉందే ఇప్పుడు అని అడిగాడు విక్రమ్ అను పక్కన కూర్చొని. పర్లేదు విక్రమ్ గారు, ఇవాళ ఫ్రెష్ అయ్యాను కదా, కాస్త రిలీఫ్గా అనిపిస్తుంది, కానీ పెయిన్గా ఉంది అంటుంది తన కడుపు పట్టుకొని. టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగాడు విక్రమ్. హా ఇప్పుడే వేసుకున్నా, తగ్గుతుంది లేవే అని అను ఇంతకు ముందు కన్నా తన బిడ్డకి తల్లిగా ఇంకా చాలా అందంగా తల్లిగా మారేసరికి ఆమె ఒంట్లో వచ్చిన మార్పులతో ఓ కొత్త మెరుపు ఆమె మొహంలో కనిపిస్తూ ఉంటే అను నుదుటిన ప్రేమగా ఓ ముద్దు అద్ది, నా బేబీ వచ్చాక నీ ఫేస్లో ఏదో గ్లో తెలుస్తుందే, ఇంతకు ముందు కన్నా ఇప్పుడు ఇంకా చాలా అందంగా కనిపిస్తున్నావు అన్నాడు విక్రమ్. అను విక్రమ్ మాటలు విని చిన్నగా నవ్వుతూ, ఓ అయితే మీ కూతురు వచ్చాకే నేను అందంగా తయారయ్యాను అన్నమాట, ఇంతకు ముందు బాగోలేనా అంది. హ ఉన్నావనుకో, కానీ ఇప్పుడు ఇంకా పిచ్చి అందంగా తయారయ్యావు అన్నమాట అని కాస్త చబ్బీగా మారిన ఆమె బుగ్గలను ముద్దాడి thank you అన్నాడు. ఎన్నిసార్లు చెప్తారు విక్రమ్ గారు అంది అను. ఎన్నిసార్లైనా చెప్తానే, నా ఇష్టం. నాకు లైఫ్లో బెస్ట్ గిఫ్ట్ని ఇచ్చావే, ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు నీకు ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువే అని ముద్దుగా పడుకున్న కూతుర్ని చూసుకుంటూ మురిసిపోతూ చెప్పాడు విక్రమ్. అను కూడా కూతుర్ని చూసుకుంటూ నవ్వుతూ ఆ చిన్ని తలని నిమురుతూ అంతా మీలాగే ఉందండి చూడండి అంది. నా కూతురు అన్నాడు విక్రమ్ గర్వంగా. అబ్బో అని కాసేపు రెస్ట్ తీసుకోండి విక్రమ్ గారు మీరు కూడా అంది అను. ఫ్రెష్ అయి వస్తానే, నువ్వు పడుకో, మళ్ళీ పాప నిద్రలేస్తుంది అని విక్రమ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక అనుకి కూడా నిద్ర రావడంతో కూతురు చుట్టూ జాగ్రత్తగా చేయి వేసి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చేసరికి కూతురు భార్య నిద్రపోతూ ఉండడం చూసి వాళ్ళిద్దరినీ అలా తృప్తిగా చూసుకొని వెళ్ళి పాప పక్కన పడుకున్నాడు.
అలా పాపతో ఆ ఇంట్లో సంతోషాలు వెల్లివిరిశాయి. మహేశ్వరి గారు కూతుర్ని మనవరాల్ని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో పురుడు చేస్తాం అన్నారు. కానీ మంజుల గారు దానికి ఒప్పుకోలేదు. శ్రీమంతం అక్కడ చేశారు కదా వదిన, వాళ్ళకి ఇప్పటి వరకు ఏ చిన్న ఫంక్షన్ చేయలేదు మేము, ఇక్కడ పెళ్ళి ఎలాగూ మనం చేయలేకపోయాం, కనీసం మనవరాలి పురుడైనా మా ఇంట్లో జరగనివ్వండి అని మంజుల గారు అంటారు. ఇక అలాగే అని కూతుర్ని మనవరాల్ని ఓ వారం రోజులు పుట్టింటికి తీసుకువెళ్ళి ఆ తర్వాత మళ్ళీ అత్తారింట్లో దింపేస్తారు ఇద్దరినీ కలిపి. నెల రోజుల తర్వాత పాపకి గ్రాండ్గా పురుడు అలాగే నామకరణం ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. ఈ నెల రోజుల్లో పాపతో పాటు అందరికీ రాత్రి నిద్రలు కరవయ్యాయి. కాసేపు నానమ్మ తాతయ్య డ్యూటీ, కాసేపు నాన్న డ్యూటీ, కాసేపు మేనత్త డ్యూటీ అన్నమాట పాపని ఎత్తుకోవడం. అనుకి కాస్త తను పడుకోవడానికి టైం ఇచ్చి వీళ్ళందరూ పాపని మేనేజ్ చేస్తూ ఉన్నారన్నమాట. మోక్ష అయితే కాలేజ్కి వెళ్లకుండా మరి మేనకోడల్ని ఎత్తుకొని తిప్పుతూ ఉంటుంది ఇంట్లో. ఇక ఫంక్షన్ అంటే అప్పుడే షాపింగ్ మొదలు పెట్టేశారు అందరూ. ఇక అను బయటకి వెళ్ళలేదు కాబట్టి మంజుల మహేంద్ర గారు అలాగే మహేశ్వరి కళ్యాణ్ గారు జై మోక్ష షాపింగ్ అంతా కూడా విక్రమ్ అను కూడా మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని ఇంట్లో వాళ్ళందరూ వాళ్ళందరి మీద వదిలిపెట్టేశారు. ఇక విక్రమ్ మార్నింగ్ లేవగానే కూతురుతో కాసేపు ఆడుకొని తర్వాత ఆఫీస్కి వెళ్ళడం, తర్వాత రోజుకు పదిసార్లు వీడియో కాల్ చేసి కూతుర్ని చూసుకోవడం, సాయంత్రం త్వరగానే కూతురి కోసం ఇంటికి రావడం, ఇంటికి వచ్చాక కూతురుతో ఆడుకోవడం, ఇదే పని అయిపోతుంది. ఇక అనుకి ఇంత మంచి కుటుంబం దొరికినందుకు తన సంతోషం అంతా ఇంతా కాదు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.